అందరికీ నమస్కారం. ఏదేమైనా వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా దక్కింది. ఇది కొంచెం వినడానికి విడ్డూరంగా ఉన్నా, అంటే విడ్డూరం అని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు tdp నూట అరవై నాలుగు స్థానాలతో, అదే కూటమి నూట అరవై నాలుగు స్థానాలతో ఉంది. ysrcp పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి లేనిపోని తలనొప్పులు ఎందుకు అని చెప్పి tdp వాళ్ళు ప్రతిపక్ష హోదా jagan గారికి ఇవ్వరు. jagan గారికి ప్రతిపక్ష హోదా ప్రత్యక్షంగా రావాలంటే ఖచ్చితంగా పద్దెనిమిది సీట్లు రావాలి ఆయనకి, కానీ రాలేదు. ఇప్పుడు ఈ chandrababu naidu గారు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకుంటారు? ఎంతో పగతో రగిలిపోతున్నారు కదా, పైకి ఎన్ని మాట్లాడుతున్నా వాళ్ళు చేసింది మర్చిపోరుగా, మనసులో ఉంటుందిగా. కాబట్టి ప్రతిపక్ష హోదా అనేది ససేమిరా ఇవ్వరు. ఎక్కడది? అసెంబ్లీలో. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనేది ysrcp వాళ్ళు కానీ, వాళ్ళ మినిస్టర్లుగా చేసున్న వాళ్ళు కానీ, ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ, ముఖ్యంగా jagan గారు కానీ అస్సలు ఆలోచించక్కర్లే. ఎందుకంటే jagan గారికి ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వరు. ఆయన ఒక పులివెందుల సాధారణ ఎమ్మెల్యేగానే రావాలి, సాధారణ ఎమ్మెల్యేగానే వెళ్ళాలి. ఎందుకంటే అది అసెంబ్లీలో అవమానకరమైన విషయం. ఆ అవమానం భరించాలి jagan గారు. అది tdp కూటమి అనుకునే విషయం. అరే వాళ్ళు చేసిన దానికి అంటే కొన్ని కొన్ని చేశారు కదండి, కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, లోపల విషయాలు ఉన్నాయి, బయటికి వచ్చిన విషయాలు కూడా ఉన్నాయి. ysrcp వాళ్ళు tdp వాళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇది అక్షర సత్యం. ఇది ఇది ఎవరో కొట్టిపారేయాలి ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ysrcp వాళ్ళు ఏంటి, బహిరంగంగా చెప్పేస్తారు వాళ్ళు, వాళ్ళు మనసులో దాచుకోరు ఏది కూడా. రోజా గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, లేకపోతే పేర్ని నాని గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, ఈ సజ్జల గారు కానీ, ఎవరైనా సరే మనసులో దాచుకొని అది చేద్దాంలే చూద్దాంలే ఈ విధంగా ఉండదు. వాళ్ళు డైరెక్ట్గా బహిరంగంగా ఏదో ఒక సభలో మాట్లాడేస్తారు వాళ్ళు. కానీ tdp వాళ్ళు అలా కాదు, దాచుకుంటారు, మైండ్లో మనసులో అలా పెట్టుకుంటారు. అవకాశం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫినిష్ చేస్తారు. ఫినిష్ అంటే ఏదో మనిషిని చంపేస్తారని కాదు, ఆ టాపిక్ మీద కొంచెం తీవ్రంగా వెళ్తారు ముందుకి. వీళ్ళకి వాళ్ళకున్న తేడా అదే. ఇప్పుడు మరి ప్రతిపక్ష హోదా ఇన్ని పెట్టుకొని ఇవ్వరు కదా, పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వాలని ఒకవేళ jagan గారు అడిగినా, స్పీకర్ గారికి లెటర్ రాసినా, స్పీకర్ గారు ఎవరు?
అయ్యన్న పాత్రుడు గారు. మరి ఆయన గోడ పగలగొట్టేసి చేశారు, ఆయన కొడుకుని అరెస్ట్ చేయించారు. ఆయనకి బాధ ఉంటుందిగా, తప్పున్నా లేకపోయినా, తప్పున్నా బాధే పడతారు, సమాజమే అంతే. తప్పు ఉందో లేదో తర్వాత విషయం, ముందు అది కేసులు తేలిపోయి శిక్షలు పడదాకా వెళ్ళిపోలేదు కాబట్టి మనం కూడా దాని గురించి కోర్టులో ఉన్న విషయాల గురించి మనం మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలే. కానీ జరిగిన విషయాలు మాత్రం వాస్తవాలు కనుక అవి మాట్లాడవచ్చు మనం. మనకి వాక్ స్వాతంత్రపు హక్కు అనేది ఉంది. ఒక విషయం జరిగితే అక్కడ ఉన్నది ఉన్నట్టు, ఫ్యూచర్ ఏం జరుగుతుంది అన్నది మనం చెప్పకూడదు, కానీ ఉన్నది ఉన్నట్టు మాత్రం మనం మాట్లాడవచ్చు. అలా మాట్లాడితే tdp వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు, కొంచెం చాలా ఇబ్బంది పడ్డారు, అధినాయకుడితో సహా ఇబ్బంది పడ్డారు. అది వీళ్ళ మీద చూపిస్తారు ఎంతో కొంత, ఎంతో కొంత అంటే పూర్తిగానే చూపిస్తారు. ycp వాళ్ళ మీద కానీ, jagan గారి మీద కానీ, వాళ్ళ మినిస్టర్ల మీద కానీ, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి మీద కానీ, కార్యకర్తల మీద కానీ, ఎవరి మీదైనా సరే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది పడుతుంది. కానీ మరి ప్రతిపక్ష హోదా వచ్చిందని పెట్టావు తమ్నేలు, ఇప్పుడేంటి ప్రతిపక్ష హోదా అసలు అసలు ఎన్ని జన్మలు ఎత్తినా లేకపోతే ఏం చేసినా అది ఇవ్వరని చెప్తున్నావు అని అనొచ్చు. ప్రతిపక్ష హోదా అనేది వచ్చింది ఎక్కడ? rajyasabha లో. అవును, మీరు అన్నది నిజమే. rajyasabha లో MLC సీట్లు వీళ్ళకి చాలా భారీగా ఉన్నాయి ysrcp వాళ్ళకి. అందులో ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీదే. Koyye moshen Raju గారు ఆయన chairman గా ఉన్నారు. ఆయన ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీకి ఇస్తున్నట్టు ప్రతిపక్ష నాయకుడి కింద lella appireddy గారిని, ఆయన కూడా ఒక MLC, ఆయన్ని ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకొని ఆయనకి ఒక ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా అసెంబ్లీలో నేను చెప్పలేదుగా, rajyasabha లో వచ్చింది. rajyasabha లో ఎమ్మెల్సీలు అందరూ చాలా ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నారు కాబట్టి వాళ్ళకి వచ్చింది. అయితే ఇక్కడ చిన్న చిన్న ట్విస్టులు ఉంటాయి ముందు ముందు, అవేంటో కూడా కొంచెం మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు కేంద్రం ఉంది, మోడీ గారు పూర్తిగా కూటమి వైపే మొగ్గు చూపరు. ఆయన పూర్తిగా కూటమి వైపు ఉంటారని అనుకోక్కర్లే, ఎందుకంటే ఎమ్మెల్సీల బలం అనేది rajyasabha లో చాలా అవసరం. అటువంటిది ఎమ్మెల్సీలు మా వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి అది ysrcp వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి తగని ప్రాధాన్యం అనేది ఖచ్చితంగా కేంద్రం ఇస్తుంది. ఇప్పుడు అనుకుంటారు చాలామంది, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఓడిపోయింది, ఆయన cm కాదు, ఇప్పుడు tdp కూటమి ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేసింది కాబట్టి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తారు, లోపలేసేస్తారు, ఇంకా అలా వేరే ఛాన్సే లేదు ఆయనకి అని అనుకోవద్దు. ఇప్పుడు jagan గారి బలం MLCలు. MLCలు ఖచ్చితంగా కేంద్రానికి సపోర్ట్ చేయాలంటే, బీజేపీకి సపోర్ట్ చేయాలంటే jagan గారు ఆయన కేసులు కానీ ఆయన కానీ బయట ఉండాలి. లోపల ఉంటే వాళ్ళు సపోర్ట్ చేయరు, మళ్ళీ అటు ఇటు అవ్వచ్చు అక్కడ. మళ్ళీ అక్కడ ఓటింగ్ జరుగుతుందిగా, MLCలు ఓటింగ్ ఉంటుందిగా, అక్కడ మళ్ళీ తేడా జరగచ్చు. అందుకే ఏంటంటే బీజేపీ వాళ్ళు ఇటు tdpని కాదనలేరు. ఎందుకంటే ఇక్కడ పార్లమెంటు, ఇక్కడ పార్లమెంట్లో tdp కనుక ఇప్పుడు వేరే పార్టీ కూడా వాళ్ళకు ఉంది, కాకపోతే వాళ్ళు ఎప్పుడు హ్యాండ్ ఇస్తారో తెలియదు. కానీ tdp వాళ్ళు వాళ్ళు మాత్రం గట్టిగా లేకపోతే బీజేపీతో ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోద్ది. అందుకేంటంటే ఇటు tdp వాళ్ళని వదులుకోరు, అటు ycp వాళ్ళని వదులుకోరు. ఇది ఎలా ఉంటుందంటే రెండు పడవల మీద కాలు అంటారు చూసారా, అలాగా. అలా అలాగనే ఇప్పుడు రెండు పడవల మీద కాలు వేస్తే మనం ఏం చెప్తారు పెద్దోళ్ళు, ఈ పడవ ఇటు వెళ్ళిపోద్ది, ఆ పడవ అటు వెళ్ళిపోద్ది, మధ్యలో పడిపోతారు అన్న సూక్తి ఇక్కడ వర్తించదు. ఇక్కడ ఈ పడవని కాపాడుకోవాలి, అక్కడ ఆ పడవని కాపాడుకోవాలి. ఈ కాలు ఎడమవ్వకూడదు, ఆ కాలు ఎడమవ్వకూడదు. రెండు పడవల మీద ఉన్నవాడు రెండు పడవల మీద ఉండాల్సిందే. ఎందుకంటే ఇక్కడ tdpకి హ్యాండ్ ఇస్తే ప్రభుత్వం పడిపోద్ది, అక్కడ ycpకి హ్యాండ్ ఇస్తే MLCలు దెబ్బేస్తారు. ఇలా ఉంది బీజేపీ పరిస్థితి. అందుకే ఏంటంటే వాళ్ళకి తప్పదు, అలాగే మనకే తప్పదు, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మనకు తప్పదు. అలాగే ఆ పార్టీ మోడీ ప్రధానమంత్రిగా ఉండి ఆ ప్రభుత్వం పడిపోకుండా ఉండాలంటే వాళ్ళకే తప్పదు. MLCల బలం ఇక్కడ ysrcpకి కూడా కేంద్రానికే సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే రేపనే రోజున ఏదైనా తేడా వస్తే MLCలతో MLCల సాయంతో ఈయన కేసుల నుంచి బయటపడవచ్చు ఛాన్స్ ఉంది. అందుకే ఏంటంటే ఇటు tdp వాళ్ళకి కానీ, అటు ycp వాళ్ళకి కానీ, అటు బీజేపీ వాళ్ళకి కానీ ఎవరు ఎవరిని వదిలేసుకున్నా ఏదో పడవ ముగిలి మునిగిపోతుంది కిందకి.